నా పేరు ఎం సంతోష్ నాయక్, బంజారా శక్తి మూవ్మెంట్ ఫౌండర్ ప్రెసిడెంట్, తెలంగాణ రాష్ట్రం. రవి నాయక్, యూత్ ప్రెసిడెంట్, తెలంగాణ రాష్ట్రం. అయితే సంత్ సేవాలాల్ మహారాజ్ ఈ భారతదేశంలో జన్మించి కన్యాకుమారి నుంచి జమ్మూ కాశ్మీర్ వరకు కాలినడకన ఆవుల మందతో ఆయన వ్యాపారం చేయడం జరిగింది. ఆ రోజు మోటార్ వెహికల్స్ లేనటువంటి కాలంలో కాలిబాటలో అతను ధాన్యాల వ్యాపారం కానీ, నవరత్నాల వ్యాపారం కానీ, ఉప్పు వ్యాపారం కానీ చేయడం జరిగింది. అటువంటి మహనీయుడు ఇటు గుజరాత్ నుంచి పశ్చిమ బెంగాల్ వరకు ఆ రోజు ఉన్నటువంటి అఖండ భారతదేశంలో అనేక ప్రాంతాలు కాలిబాటన తిరగడం జరిగింది. మరి అతను ఒక గొప్ప వారియర్ గాను, ఒక ఫిలాసఫర్ గాను, ఒక గొప్ప వేదాంతిగాను, ఒక మహాపండితుడుగాను ఈ యొక్క అంతకుముందు కొన్ని వేల, 2,500 సంవత్సరాల ముందు బుద్ధుడు ఏదైతే ఈ ప్రపంచానికి ప్రబోధించిండో, అహింసను వీడాలి, అబద్ధాలు ఆడరాదు, సత్యమునే పలకవలెను, మంచి మంచి విషయాల్ని మనము వ్యాప్తి చేయాలి అని ఏదైతే చెప్పాడో సేవాలాల్ మహారాజ్ కూడా అదే చెప్పడం జరిగింది. ఆయన ఒక గొప్ప వారియర్. మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 40 లక్షల మంది జనాభా గల బంజారా బిడ్డలు నివసిస్తా ఉన్నారు ఈ తెలంగాణలో. మరి వారిని, ఆ బంజారాలను లంబాడీలుగా మనం పిలుస్తా ఉంటాం మన లోకల్ భాషలో. మరి అటువంటి బంజారా బిడ్డల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జన్మదినం ఫిబ్రవరి 15వ తారీఖున రాబోతా ఉంది. కాబట్టి దయచేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో బంజారా బిడ్డల మనసెరిగినటువంటి ప్రభుత్వం కాబట్టి నేను ఈ గవర్నమెంట్ యొక్క ముఖ్యమంత్రి గారైనటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారిని మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారిని సవినయంగా కోరుకుంటూ, సార్, మీరు సంత్ సేవాలాల్ గారి యొక్క జయంతిని జనరల్ హాలిడేగా ప్రకటించి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ రాష్ట్రం నుంచి స్టార్ట్ కావాలని కోరుకుంటూ, ఈ రాష్ట్రంతో పాటు భారతదేశంలోని మిగతా రాష్ట్రాల్లో నివసించేటటువంటి బంజారా బిడ్డల యొక్క ఆత్మగౌరవాన్ని, వారి యొక్క అభిలాషని కాపాడిన వాళ్ళు అవుతారు కాబట్టి మీకు రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తా ఉన్నా. జై సేవాలాల్.
జై సేవాలాల్.